జాన్సన్ గారు ఒక పాట రాశాడు, పని ఉందనే బ్రతుకులో, అంతేనా? ఆ పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో. చాలా మంచి పాట అది. నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా, దేవుని పని చేయుట కొరకే కాలం తెలుసా, ఆ పని ముగించిన క్షణమే మరణం తెలుసా, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా. ఎక్కువ కాలం బ్రతికావంటే ఎంతో పని ఉంది, తక్కువ కాలం ఇచ్చాడంటే ఇంతే పని ఉంది. ఎక్కువ కాలం బ్రతికావంటే ఎంతో పని ఉంది, తక్కువ కాలం ఇచ్చాడంటే ఇంతే పని ఉంది. నీ ప్రాణం ప్రియునికి కాదని ప్రాణమివ్వాలి ప్రభువుకేనని, నీ ప్రాణం ప్రియునికి కాదని ప్రాణమివ్వాలి ప్రభువుకేనని, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా. సో చక్కటి భావజాలం ఉన్న ఈ పాటలు ప్రతిరోజు వినండి.